నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో కాజు బర్ఫీ తయారు చేయడం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు జీడిపప్పు వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పెట్టుకోవాలి. పావు కప్పు పాలు పోసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టుకోవాలి పేస్ట్ కింద. బాగా మెత్తగా ఉండకూడదు, కొంచెం బరకగా ఉండాలి. తర్వాత గ్యాస్ వెలిగించుకుని మందంగా ఉన్న మూకుడు పెట్టుకుని హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పావు కప్పు మంచినీళ్ళు పోసుకోవాలి. కరిగిన తర్వాత మీడియం మంట మీద ఉడికించుకోవాలండి. కొంచెం ముదురుగా ఉండాలండి పాకం. మీడియం మంట మీద 10 నిమిషాలకు వస్తుంది మనకి పాకం. ఇది మనకి ఇలా తీగ నిలబడాలండి. ఇలా నిలబడిన తర్వాత పేస్ట్ ఇందులో వేసేసుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకుని గ్యాస్ ఉడికించుకోవాలి. దీన్ని అంటుకుంటుందండి లేకపోతే, తిప్పుకుంటానే ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి చిన్న మంట మీద. అందుకే మందంగా ఉన్నది తీసుకోవాలండి. మనకి ఇలా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. మనకి వచ్చింది అనటానికి ఇలా చపాతీ ముద్దలాగా గట్టిగా వచ్చేస్తుందండి. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొంచెం తీసుకుని ఆ గరిటది ఉండ కింద చేసుకుని చూసుకోవాలి. మన చేతికి అంటుకోకుండా ఇలా చపాతీ ఉండలాగా అవుతే మనకి వచ్చేసినట్టేనండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇలా మూకుడంతా ఇలాగా అట్టు కింద చేసుకుంటే గరిటెతోటి చల్లారుతుందండి. బాగా చల్లారిన తర్వాతే, చల్లగా అయిన తర్వాతే ఇలాగా మనం ఒకసారి ముద్ద కింద చేసుకోవాలండి. మళ్ళీని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇలా ప్రెస్ చేయాలండి చపాతీ కర్రతోటి. బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ మీద ఇలా ప్రెస్ చేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. ఒక రంగులో ఉండేలాగా ఇలా ప్రెస్ చేసుకుని కట్ చేసుకోవాలండి మనం ముక్కల కింద. ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉంటుందండి. ఒక కప్పు జీడిపప్పు, పావు కప్పు పాలు, అరకప్పు పంచదార, పావు కప్పు నీళ్ళండి.
జీడిపప్పు పాలు పేస్ట్ చేసేసుకుని తర్వాత పంచదార పాకం పట్టిన తర్వాత కొంచెం ముదురు పాకం వచ్చిన తర్వాత తీగ నిలబడ్డాక అప్పుడు ఈ పేస్ట్ వేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా చపాతీ ముద్దలా వచ్చిన తర్వాత ఇలా మనం ఫ్రెష్ చేసుకుని చపాతీ కింద ఆ రంగులో ఉండేలాగా మందం ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలు. ఇంతేనండి కాజు బర్ఫీ. తేలికగా గమ్ముని ఈజీగా చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.